ఏ లగాలి. ఏడు సత్యబాబు వల్లంపూడి వారు. అయ్యో బాబు, ఈ ట్రాక్ మీద ఎవరు ఉండదు, చీకటి పడింది. ట్రాక్ మీద ఎవరు ఉండదు, చీకటి పడింది. ఏడు బాబు, ఈ కార్యక్రమంలో ఎటువంటి ఎవరికి ఏ అపశృతి జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. దయచేసి ఎవరు వారి జాగ్రత్తలో ఉండాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏడు వారు సత్యబాబు గారు వల్లంపూడి వారు మొదటి రౌండ్ చాలా చక్కగా పరిగెత్తనండి. లెగాలి, చీకటిగా ఉంది కాబట్టి లెగాలి. అయ్యా మీరు ముందు పడిన ఆ జనాల మీద వచ్చే అవకాశం ఉంది. ఎట్లు ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. అయ్యా లెగాలి, చీకటిగా ఉంది, లెగాలి లెగాలి. అయ్యా లెగాలి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది, లెగాలి లెగాలి. ఏడు వంక సత్యబాబు వల్లంపూడి వారు మొదటి రౌండ్ పూర్తి చేస్తుందండి. లెగాలి, ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి, లెగాలి. అయ్యా లెగాలి, చీకటి పడింది, ఎడ్లు జనాల మీదకి వచ్చే అవకాశం ఉంది, లెగాలి. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఎటువంటి అపస్థితి జరగకుండా మనందరూ మన జాగ్రత్తలో ఉండాలి. అయ్యా రెండో రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఏడు వందల సత్యబాబు వల్లంపూడి వారి బండి లాస్ట్ బండి, లాస్ట్ బండి. ఈ కార్యక్రమంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరిగినా కమిటీ వారికి సంబంధం లేదు. దయచేసి ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. తప్పకుండా. ఏడు వందల సత్యబాబు వల్లంపూడి వారు రెండవ రెండో రౌండ్ పూర్తి చేస్తుందండి. అయ్యా పక్క నుంచి తాళొద్దు, పక్క నుంచి తాళొద్దు. రెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి. అయ్యా చీకటి పడింది, లెగాలి. లాస్ట్ బండి, లాస్ట్ రౌండ్. అయ్యా ఈ కార్యక్రమం అనంతరం విశాఖపట్నం బాలు రైస్ వారి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే కార్యక్రమం తొడరమ్యంగా ప్రదర్శించబడింది. సో ప్రత్యేక ఆకర్షణగా Pulsar bike Jhansi, Ramesh master, anchor Ammu. ఈ కార్యక్రమం వరసిద్ధి వినాయక చిన్ని కృష్ణ సూపర్ వద్దు సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో జరపబడింది. అయ్యా ఏడు వంక సత్యబాబు వల్లంపూడి వారు లాస్ట్ రౌండ్ పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. అయ్యా జనాల మీద వచ్చే అవకాశం ఉంది ఎట్లు. అయ్యా లగాలి, ట్రాక్ మీద లగాలి. మూడు రౌండ్లు పూర్తి చేసుకోవడం సిద్ధంగా ఉంది. అయ్యా లగాలి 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 లగాలి.